ఈరోజు మీరు అంటుంది Vidudala Rajini వర్సెస్ కన్నా రజనీ అని ఎలా ఉంటుంది? Vidudala Rajini పక్కన మినిస్ట్రీ ఉంది, Vidudala Rajini పక్కన డబ్బు బలం ఉంది, Vidudala Rajini పక్కన బీసీ సామాజిక వర్గం ఉంది, ఇక రెడ్డి సామాజిక వర్గం ఉంది. మరి కన్నా రజనీ దగ్గర ఏముంది? నిజాయితీ ఉంది, భయం లేనితనం ఉంది, ప్రభుత్వాన్ని సైతం సూటిగా ప్రశ్నించే తత్వం ఉంది, కాపు సామాజిక వర్గం ఉంది, జనసేన జనసేన వర్గం ఉంది.
అన్ని కులాలు
ఈరోజు రాజధాని కోసం పోరాడాను కాబట్టి రాజధాని రైతులు కానీ అన్ని కులాలు ఉన్నారండి. అంటే ఒక దళితుల కోసం పోరాడాను, ఒక కమ్మోళ్ళ కోసం పోరాడాను, ఒక రెడ్ల కోసం పోరాడాను. సో అన్ని కులాలని కలుపుకెళ్ళే తత్వంతో ఈరోజు ఒక అడ్వకేట్గా ఉన్నటువంటి నేను రాజకీయానికి సరిపోతానా అంటే ఆవిడ దగ్గర ఉంది, నా దగ్గర లేనిది కేవలం డబ్బే. ఆవిడ దగ్గర లేని మైనస్లు చాలా ఉన్నాయి, నాకు ఒక్కటే మైనస్ డబ్బు. రాజకీయ బ్యాక్గ్రౌండ్ అంటారా, ఎప్పుడు ఒకడు తయారు చేపిస్తే తయారయ్యేదానికంటే స్వతంత్రంగా దానికి తాను తయారైన దాంట్లోనే స్వచ్ఛత ఉంటుంది. మీరు గమనిస్తే ముత్యం ఆ వంతున నీటిలో పడి ఆల్చిప్పలో ముత్యం వస్తుందంటే అది స్వతంత్రంగా వచ్చింది. మనం తయారు చేస్తాం చూడండి ఆర్టిఫిషియల్లో, దీనికి దానికి వేరియేషన్ ఉంటుంది చూడండి, అది న్యాచురల్గా ఉంటుంది, మట్టిలోనే దొరుకుతుంది మాణిక్యం అన్నట్టుగా. నన్ను ఎవరు రాజకీయంగా తయారు చేయాల, నువ్వు ఇలా మాట్లాడమ్మా, ఇలా మాట్లాడితే బాగుంటుందమ్మా, ఇలా చెయ్యమ్మా అంటూ. నాకు కుటుంబంలో రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేదు. నా భర్త ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, చాలా మిడిల్ క్లాస్. మేము ఉండే హౌస్ కూడా రెంటెడ్ హౌస్. నేను ఆర్టీసీ బస్సులో కోర్టుకు వెళ్తాను, ఎప్పుడు బైకే వాడతాను, చాలా మిడిల్ క్లాస్. సో ఎక్కడో మరుదులు అక్కడక్కడ ఉన్నారు కాబట్టి కొద్ది గొప్ప కుటుంబం జరిగిపోతూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఒక అమ్మాయి రాజకీయాల్లోకి రావడం అంటే చాలా ఆశ్చర్యం. సో ఎనభై మూడు ప్రభుత్వం అయితేనండి నేను ఒప్పుకుంటా, నందమూరి తారక రామారావు గారి ప్రభుత్వంలో ఎవరికి డబ్బు లేదో, ఎవరికి చదువు ఉందో, ఎవరు తటస్థంగా నిలబడతారో, ఎవరు నిజాయితీ పరుల్లో, స్కూల్లో ఒక కాలేజీకి వెళ్ళి ఈ కాలేజీలో ఎంతమంది లెక్చరర్లు ఉన్నారు, దీనికి సంబంధించిన యూనివర్సిటీ అంటే ఇంతమంది, రెండు వేల మంది, రెండు వేల మంది, దీంట్లో లీడర్గా ప్రశ్నించే వాళ్ళు ఎవరు ఉంటారంటే కెమిస్ట్రీ లెక్చరర్ గారు ఉంటారండి, గనర్గళంగా మాట్లాడతారు, భలే తప్పుని ప్రశ్నిస్తారు సార్, ఆయన నాకు కావాలి, వెరీ గుడ్, తీసుకొని పక్కన పెట్టారు.
తటస్థం.
డాక్టర్ల దగ్గరికి వెళ్ళారు, కోడెల శివప్రసాద్ గారు లాంటి వాళ్ళు. వైద్యం చేసి బయటికి పంపించడం కాదు, జనాల్ని కలుపుకెళ్ళిపోతారు చూడండి. ఏ ఏంటా మీ అమ్మాయి బాగాలేదా, ఏ భలేవాడు, డబ్బులు లేదు గిబ్బులేదు, ముందర తర్వాత చూసుకోవచ్చు. కలుపుకెళ్ళే తత్వాన్ని డాక్టర్లు చూసుకొని ఒకళ్ళని తెచ్చుకున్నాడు, ఒకళ్ళ లాయర్ల ప్రొఫెషన్ నుంచి ఒకళ్ళని తెచ్చుకున్నాడు. వీళ్ళందరికీ డబ్బు లేదు, కానీ చెప్పినట్టు విని తటస్థ రాజకీయం చేస్తూ నిజాయితీగా పనిచేయగల సమర్థత ఉంది. డబ్బున్న ప్రతి ఒడు ప్రశ్నిస్తాడండి. మద్దాల గిరి గారిని చూసుకోండి, టీడీపీ వర్గంలో ఒక ఒక కాపు కమ్ కమ్యూనిటీ ఉంది చూడండి, వాళ్ళ వైశ్యాస్ కమ్యూనిటీ, ఆ కమ్యూనిటీలో గెలుపు సాధించారు. కానీ రాజకీయానికి మించి ఆయన దగ్గర ఏముందండి? వ్యాపారం ఉంది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురుపోతే వ్యాపారంలో దెబ్బ కొడతారే ఉన్న భయంతో ఇటు నుంచి అటు గల్లా పెట్టి మార్చేశాడు. ఎంత దారుణం! ఇన్ని సంవత్సరాలు గెలిచినటువంటి కేశినేని గారు చివరిలో వచ్చి చంద్రబాబు గారిని తిడుతున్నారు. ఇన్ని రోజుల నుంచి టీవీ ఫైవ్ ఏబిఎన్ పెంచి పోషిస్తున్నటువంటి జడా శ్రావణ్ కుమార్ గారు పదవి కోసం ఆశించి పక్కకి వెళ్ళిపోయారు. ఈరోజు మా రాజధాని రైతులు అంటారు, మొదటి నుంచి చివరి వరకు చాలామంది ఉంటారేమో అనుకున్నామమ్మా, అందరూ మధ్యలో వెళ్ళిపోయారు. ఈ రాజకీయ నాయకులందరూ ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు మారిపోతున్నారు. ఒక న్యాయవాదిగా చివరి వరకు మాతో కలిసి వచ్చింది నువ్వే తల్లి అంటూ ఈరోజు రాజధాని రైతుల ఆశీర్వచనాలు. దళితుల్లో ఒక కొండేపులో ఒక అమ్మాయిని ట్రాక్టర్తో తొక్కిచ్చి ఆ కేసు అక్కడితో అయిపోయింది అనుకున్నా. ఒక రెండు రోజుల క్రితం అతను ఫోన్ చేసి కేసులో ఉండే ఆరుగురిలో ముగ్గురు పేర్లు తొలగించారు మేడం, ఇంకోటి ఇంకోటి అంటే నేను చెప్పా, అక్కడ మీ వాళ్ళు ఉంటారు కదా, ఒకసారి వాళ్ళతో మాట్లాడారా, అక్కడ మీ లోకల్ ఎమ్మెల్యే కొండేపి అతను ఉన్నారు కదా, అతనితో మాట్లాడారా అంటే వాళ్ళందరితో మాట్లాడాం మేడం. ఎవరు మాట్లాడినా మీరైతేనే న్యాయం చేయగలుగుతారు, మీరైతేనే మా పక్షాన ఉంటారు. చాలా రోజులు మేము మేము మా పిల్ల ఏమో అనుకున్నామండి, నక్క ఉంటే అండి, అయ్యో మీ పిల్ల మా పిల్ల ఏంటి సార్, మీ ఇంటికి పిలిచి భోజనం పెట్టండి, మీ పిల్లని కాకుండా పోతానా, ఖచ్చితంగా మీ కేసు నేను చేసి పెడతా, ఆ ముగ్గురు పేర్లు ఎందుకు తీశారో పోలీస్ స్టేషన్ ఎదురు కూర్చొని ధర్నా చేసి మరీ పేర్లు ఎంటర్ చేపిస్తా, మీరేం భయపడకండి, మీకు పెద్ద కూతురు ఉందని భావించండి అన్న. అంటే ఒక దళితులలో మనకి అసలు దళితులు ఇవన్నీ కాదండి, మనకి నమ్మి మనకు వచ్చిన వాళ్ళకి సహాయం చేయాలి, అది రాష్ట్ర ప్రజలైనా కేసులైనా. సో ఖచ్చితంగా డబ్బు అయితే లేదు కానీ పోరాడే పటిమ ఉంది సార్. జగన్మోహన్ రెడ్డి నన్ను డబ్బుతో కొనలేడన్న విషయం ఇప్పటి వరకు జరిగిన పర్వం మీ అందరికీ తెలుసు. ఎప్పుడోసప్పుడు నా గొంతు ఆగిపోయేది ఎంతో కొంతకి. ప్రతి మనిషి ఒక సున్నాతో పడిపోవాలి కదా, మరేమో నాకు పడబుద్ధి గల చరిత్రలో మిగిలిపోవాలి అంటే పోతే పోవాలి, అంతేకాని డబ్బుతో పడిపోకూడదు అనేటటువంటి ఒక ఆదర్శం. సో వీటన్నిటికీ మించి చంద్రబాబు గారు ఎప్పుడు చదువుకున్న వాళ్ళకి, విద్యార్హత కలిగిన వాళ్ళకి అవకాశాలు ఇస్తారని గతం నుంచి కూడా మనం ఎన్నో చోట్ల చూసాం. అదే రకంగా మనం అనుకున్నట్టుగా జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు నీ ఆదర్శాలు నచ్చి పార్టీలోకి తీసుకుంటున్నానమ్మా, నీ అభ్యుదయ భావాలు రాష్ట్ర ప్రజల్లో అందరూ ఆడపిల్లలకు ఉండాలి, ముఖ్యంగా ముఖ్యంగా నీలాంటి వాళ్ళు ఎంతోమంది తయారవ్వాలి అని నన్ను తీసుకొచ్చారు. రేపటి రోజు అదే ఆశా సంకల్పంతో నువ్వు ఈ పదవిలో ఉండాలమ్మా, ఇక్కడ పోటీ చేయాలమ్మా అని ఆదేశిస్తే శాసిస్తే ఇక్కడే కాదు ఎక్కడ పోటీ చేయమన్నా ఏ మాత్రం తొణుకు బెనుకు లేకుండా పని చేయగల సమర్థత నాలో ఉందండి. నాకు లేని బ్యాక్గ్రౌండ్ తప్ప అన్నిటిల్లో ఆరితేరి ఇన్ని సంవత్సరాల నుంచి జనాలతో మమేకమై ఖచ్చితంగా నా బాధ్యత నేను నిర్వర్తించగలుగుతాను. రాష్ట్ర ప్రజలు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని కాపాడుతాను. రాజకీయంగానే కాదు న్యాయవాద వృత్తితో కూడా. అంటే మీరు గమనిస్తే ఎమ్మెల్యే రోజా గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ జబర్దస్త్ కిట్లు ఎలా చేసుకుంటుందో, అదే రకంగా కొంతమంది సినిమాలు ఎలా చేసుకుంటారో, వీటన్నిటికీ ధీటుగా ఒకవేళ నా డిజిగ్నేషన్ వచ్చిన, ఒకవేళ ఎమ్మెల్యే క్యాడర్లో వచ్చిన, వారంలో రెండు రోజులు నా యూనిఫామ్ వేసుకొని నా కోర్టుకు వెళ్ళి కనపడి రావాలన్నటువంటి నా కోరిక. వీటన్నిటికంటే మించి ప్రజా సమస్యలకి ఇంకొంచెం దగ్గర అవ్వాలి. ఒక ప్రజాక్షేత్రం, ప్రజా వేదికలా కట్టుకొని ప్రతిరోజు రెగ్యులర్గా కొన్ని కేసుల్ని కొంతమంది అడ్వకేట్లకి అలాట్ చేసి ఫ్రీ లీగల్ ఎయిడ్ ఇవ్వాలన్న నా తపనండి. సో ఖచ్చితంగా ఒక న్యాయవాదితో ఎంతవరకు చేశాను, అంతకంటే మించిన పొజిషన్ కాబట్టి అంతకంటే ఎక్కువ ప్రజాక్షేత్రంలో పనిచేయగలుగుతాను, సేవను అందించగలుగుతాను, విడదల రజనీకి ధీటుగా నిలబడి గెలవగలుగుతాననే సత్తా దమ్ము నాలో ఉందండి. ఎందుకంటే ఆమెను దించిన పర్వం కేవలం కాపు ఓట్లు చీల్చడం కోసమేనండి. ఒక బీసీ ఓట్లు, రెడ్డి ఓట్లు ఉంటే ఆమె గెలవలేదు. మరి ఏ ధైర్యంతో గుంటూరు టూలో అడుగుపెట్టిందంటే కాపు ఓట్లు చీల్చడం కోసం.
మేడం, అంటే ప్రస్తుతం మనం ఆలోచిస్తే బలమైనటువంటి ఆర్థిక పరిపుష్టి కలిగినటువంటి, అలాగే రెండు కులాలకు సంబంధించినటువంటి వివాహం సంబంధించినటువంటి బంధం రజనీ గారికి సంబంధించి విడదల రజనీ గారికి ఉన్న పరిస్థితి, మినిస్టర్గా ఉన్నటువంటి పరిస్థితి, ఆమెను ఢీకొని కన్నా రజనీ గెలిచేటటువంటి పరిస్థితులకు సంబంధించి అవకాశాలు ఏ మేరకు ఉన్నాయంటారు?
ముఖ్యంగా గుంటూరు టూ అక్కడ మీరు అన్నారు కాపింట్లో కోడలని, ఇక్కడ కాపింటి ఆడబిడ్డని, రంగా గారి ఆదర్శవాదిని, ఒక వాళ్ళ గుంటూరు అమ్మాయిని, కళ్ళ ముందు ఎప్పుడూ కనపడతా ఉండే పిల్లని, ఎంతోమంది నా పదవి వచ్చినప్పుడు నన్ను ఇంటికి వచ్చి పరామర్శించి ప్రతి ఒక్కరికి నేను నోటెడ్ అయ్యా, భలే పిల్లవమ్మ, మన కులంలో ఆణిముత్యానివి తల్లి, చరిత్రలో మిగిలిపోతావమ్మా అన్నటువంటి బ్లెస్సింగ్స్ తీసుకున్న ఆడబిడ్డని. ఖచ్చితంగా ఈరోజు కేవలం విడదల రజనీకి దీటుగా కన్నా రజనీ ఎక్కడ నిలబడుతుంది అంటే ధర్మయుద్ధంలో న్యాయబద్ధంగా పోరాడే రజనీ వెనకాల కులబలం ఉంది. నేనుండగా ఒక్క కాపు ఓటు కూడా విడదల రజనీకి పడదు, పడనివ్వను. ఎక్కడో చిలకలూరుపేటలో చిలక, చిలకలూరుపేట రజనమ్మ కంచు కోట దాటి అక్కడ ఎవరికి ఏం చేసిందనేది ఎంక్వైరీ చేసుకుంటే శూన్యం. ఇక్కడ ఏదో సజ్జల బాబాయ్ గారు చెప్పారని వచ్చింది, రేపు ఆలీని కూడా దించుతున్నారంట. ప్రబుద్ధులందరినీ గుంటూరులో దించి గుంటూరు సీటు ఓడించాలన్నటువంటి దృఢమైన సంకల్పంతో ఉన్నాడు గౌరవ జగన్మోహన్ రెడ్డి. ముఖ్యమంత్రి పదవి కోసం కూడా ఆశించట్లేదండి. గుంటూరు టూ అతను అండర్ కంట్రోల్లో ఉండాలని శాసిస్తున్నాడు. అది ఎప్పటికీ తీరని కోరికగా మిగిలిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఒక్క కాపు ఓటు కూడా పక్కకు పోకుండా కేవలం పడితే ఆవిడ వర్గంలో ఉండే బీసీ ఓటు, ఇంకా పడితే వాళ్ళ రెడ్ల ఓట్లు ఏమైనా పడతాయి తప్ప అది కూడా ఎక్కడ పక్కకు పోదండి. ఆవిడలో కూడా మద్దాలగిరికి ఆపోజిట్ వర్గం ఉంది, అప్పిరెడ్డి గారి వర్గం ఆపోజిట్ వర్గం ఉంది. అక్కడ కూడా ఎంతవరకు న్యాయం జరిగిద్దో, ఆవిడ గెలిచింది అంటే విడదల గోపి అండి. ఆ సామాజిక వర్గాన్ని బయటకు తీసుకొచ్చాడు. ఇక్కడ ఎవరున్నారు ఆవిడకి? ఎందుకు ఇచ్చారు సీటు? మా కాపు ఓటు చీల్చుదామన్నా, మా కాపు తిక్కలోళ్ళు అనుకున్నావా? మన అమ్మాయి పక్కన ఉంటే ఆవిడకేసేది ఏందిరా ఓటు, మినిస్టర్ అయితే ఎవడికి ఎక్కువ, మన పిల్ల నిజాయితీ మనకు తెలీదా అన్నట్టుగా ప్రతి ఒక్కరు సమర్థించే పరిస్థితి ఉందండి. సో ఆవిడ ధనబలం ఉండొచ్చు, అధికార బలం ఉండొచ్చు, కానీ దాని ముందు మా బలం అనేది ఆవిడ తట్టుకోలేదు. సో ఖచ్చితంగా ఆమెను ఎదుర్కోగల ధైర్యం కానీ సమర్థత కానీ నాలో ఉందని మనస్ఫూర్తిగా భావిస్తాను.